బాబా సమానంగా దైహిక ప్రపంచానికి అతీతంగా డీప్ silence యొక్క అనుభూతి. బాబా రోజు పిల్లలతో చెప్తారు, మధురమైన పిల్లలు అశరీరిగా కండి, అంతర్ముఖిగా కండి. మరి నిజంగా మనమందరము అశరీరిగా అయ్యే అభ్యాసంను చేస్తూ ఉన్నామా? దేహ బాణాన్ని పూర్తిగా మరిచిపోవాలి, ఆత్మ అభిమానిగా అవ్వాలి. నాకు బాబా యొక్క ఆ రూపము ఎల్లప్పుడూ గుర్తొస్తూ ఉంటుంది. అంతిమ సమయంలో బాబా ఇదే అనుభవం చేసేవారు. ఒక విధంగా అన్ని ప్రవృత్తులకు అతీతంగా ఫరిష్తా రూపంలోనే నడుస్తూ ఉండేవారు. పూర్తి డీప్ silence ఈ దైహిక ప్రపంచానికి అతీతంగా విదేహిగా అయి కూర్చునేవారు. బాబాకు శబ్దం అస్సలు నచ్చేది కాదు. ఎలా అనుభవం అయ్యేది అంటే, బాబా అవ్యక్తవతనానికి కూడా అతీతంగా మూలవతనంలో కూర్చున్న అనుభవం చేసేవారు. నేను కూడా రోజూ ఇటువంటి అభ్యాసమునే చేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా ఈ అభ్యాసం చెయ్యాలి.